ఓం ఓం ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై గణేష్ మహారాజ్ కి జై, లలితా మాతకు ఓం ఉమామహేశ్వరాయ నమః.
జై. ఓం ఉమామహేశ్వరాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం లక్ష్మీనారాయణాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం వాణీ హిరణ్యగర్భాయ నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః.
నలభై నాలుగు, నలభై ఐదు, నలభై ఆరు ఈ శ్లోకాలు అందరం కలిసి ఒకసారి చదువుదాం. తర్వాత ఈ రోజు నలభై ఏడు నుంచి మూడు శ్లోకాలు, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది చెప్పుకుందాం. ఆ చదువుదాం, అందరం మొదలు పెడదాం. తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్య లహరి పరివాహ స్రోత సరణిరివ సీమంత సరణిః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతి మిరా ద్విషాం బృంద ద్విషాం బృందైర్బందీకృతమివ నవ నవీనార్క కిరణం. నలభై ఐదు. అరాళై స్వాభావ్యా దళికల దళికలభస శ్రీభిరలకైః పరీతం తే వక్త్రం పరిహసతి పంకేరుహరుచిం దరస్మేరే యస్మిన్ దశన రుచి కింజల్కరుచిరే సుగంధౌ మాద్యంతి స్మరదహన చక్షుర్మధులిహః లలాటం లావణ్యద్యుతి విమలమభాతి తవ యత్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యాసన్యాసాదుభయమపి సంభూయ చ మిథః సుధాలేపస్యూతిః పరిణమితిరాకాహిమకరః ఇక్కడ ఈ నలభై ఏడో శ్లోకంలో ఏంటంటేనమ్మా, ఆది శంకరాచార్యుల వారు అమ్మవారి యొక్క కనుబొమ్మల గురించి వర్ణన చేస్తున్నారనమాట. నిన్న మనం లలాట భాగం గురించి చెప్పుకున్నాం కదా, నుదుటి భాగం. ఈ రోజు ఈ శ్లోకంలో అమ్మవారి యొక్క కనుబొమ్మల గురించి వర్ణన చేస్తున్నారు. ఉమాదేవి లోకముల యొక్క భయాన్ని పోగొట్టుట యందు ఆసక్తి కల తల్లి, నా కంటికి నీ కనుబొమ్మలు మన్మధుని ధనుస్సు వలె కనిపిస్తున్నాయి. తుమ్మెదల కాంతి వంటి కాంతి కలిగిన నీ కన్నులు ఆ ధనుస్సుకు కూర్చబడిన వింటి నారి వలె కనిపిస్తున్నాయి. నీ కనుబొమ్మలు కొంచెము వంగి ఉన్నాయి. ఈ శ్లోకములో దేవి యొక్క వంగిన కనుబొమ్మలను మన్మధుని విల్లుగాను, తుమ్మెదల వరుస వలె ఉన్న నల్లని సుందరమైన ఆమె కన్నులను వింటి నారిగాను ఉన్నవని చెప్పారు. వింటి మధ్యలో కొంత భాగము, నారిలో మధ్య భాగము చూసేవారికి కనపడుటలేదు. ఆ కనబడని కనుబొమ్మల మధ్య భాగాన్ని రెండు కళ్ళ మధ్య ఉన్న ముక్కు ప్రాంతమును మన్మధుడు పిడికిలితోనూ ముంజేటితోనూ వింటిని నారిని పట్టుకున్న ప్రదేశములని శంకరులు ఊహించి చెప్పినారు. భుగ్ని భ్రువౌ భుగ్నే కించిద్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర తరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్ఠౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. ఒకసారి మళ్ళీ చూడండి. భ్రువౌ భుగ్నే కించిద్ భువన భయ భంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతేః ప్రకోష్ఠే ముష్ఠౌ చ స్థగయతి నిగూఢాంతరముమే. భ్రువౌ భుగ్నే కించిద్
భువౌ భుగ్నే కించిత్
భ్రువౌ భుగ్నే కించిత్ భువన
భ్రువౌ భువన భువన
భువన భయభంగ వ్యసనినే
భయభంగ వ్యసనిని భయభంగ వ్యసనిని.
ఇక్కడ ఒత్తక్షరాల్ని ఎక్కడైనా సరే మహాప్రాణాక్షరాలు అంటారు. ఒత్తక్షరాల్ని ఒత్తుగా బాగా పలకాలి. భ్రువౌ భుగ్నే కించిద్ భువన
భ్రువౌ భుగ్నే కించిత్ భువన భ్రువౌ భుగ్నే కించిత్ భువన
మళ్ళీ భయభంగ వ్యసనిని
భయభంగ వ్యసనిని భయభంగ వ్యసనిని.
మొత్తం కలిపి చదవండి.
భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని.
మళ్ళీ
భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని.
త్వదీయే నేత్రాభ్యాం
తదీయే నేత్రాభ్యాం తదీయే నేత్రాభ్యాం
మధుకర రుచిభ్యాం ధృతగుణం
మధుకర రుచిభ్యాం ధృతగుణం మధుకర రుచిభ్యాం ధృతగుణం.
మొత్తం.
త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం.
మళ్ళీ.
త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం.
ధనుర్మన్యే సవ్యే.
ధనుర్మన్యే సవ్యే సవ్యే
తరకర గృహీతం రతిపతేః.
కరకర గృహీతం రతిపతే కరకర గృహీతం రతిపతే.
మొత్తం కలుపు పతేః విసర్గలు ఉన్నాయి. ఆ మొత్తం కలిపి చదవండి.
ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతే.
మళ్ళీ.
ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతే.
ప్రకోష్ఠే ముష్టౌ చ.
ప్రకోష్ఠే ముష్టౌ చ ప్రకోష్ఠే ముష్టౌ చ.
ప్రకోష్ఠేలో ఒత్తుట, ముష్టౌ చలో మామూలుట. అప్పుడు మీరు మొదలు చదివేటప్పుడు ఒత్తు ఒత్తుగా చదవాలి. ప్రకోష్ఠే ముష్టౌ చ.
ప్రకోష్ఠే ముష్టౌ చ.
మళ్ళీ.
ప్రకోష్ఠే ముష్టౌ చ.
స్థగయతి.
స్థగయతి.
అక్కడ సా ఆ, సా కింద ఏమవుతుంది? ఒత్తు థా ఒత్తు. ఆ స్థగయతి.
స్థగయతి.
నిగు నిగూఢాంతరము మే.
స్థగయతి.
నిగూఢాంతరము మే నిగూఢాంతరము మే.
స్థగయతి నిగూఢాంతరము మే.
స్థగయతి నిగూఢాంతరము మే.
మళ్ళీ.
స్థగయతి నిగూఢాంతరము మే.
మొత్తం కలిపి చదవండి.
ప్రకోష్ఠే ముష్టే చ.
ముష్టౌ చ.
ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరము మే.
మళ్ళీ.
ప్రకోష్ఠే ముష్టే చ చ స్థగయతి నిగూఢాంతరము మే.
ముష్టౌ శ్లోకం మొత్తం చదవండి.
భువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం ధనుర్మన్యే సవ్యే తరకర గృహీతం రతిపతే.
ఉమ్. గృహీతం పళ్ళుంది.
గృహీతం రతిపతే.
ఉమ్.
ప్రకోష్ఠే ముష్టౌ చ స్థగయతి నిగూఢాంతరము మే.
ఉమ్. చదువుతారు కదా, రెండో లైన్ ఒకసారి చదవండి.
త్వదీయే నేత్రాభ్యాం మధుకర రుచిభ్యాం ధృతగుణం.
తర్వాత నలభై ఎనిమిదో శ్లోకం చూడండి. ఇక్కడ ఈ నలభై ఎనిమిదో శ్లోకంలో ఏంటంటే అమ్మ త్రినేత్రాలతో అంటే మూడు కన్నులతో పగలుని రాత్రిని సంధ్యను పుట్టిస్తుందని దీనిలో చెప్ చెప్పబడింది అన్నమాట. ఆదిశంకరులు తెలియజేశారు. ఈ శ్లోకంలో జగన్మాత, నీ యొక్క కుడి కన్ను సూర్యుని రూపము, అందువలన అది పగటిని కలిగిస్తోంది. నీ ఎడమ కన్ను చంద్రుని స్వరూపము, అందువలన అది రాత్రిని పుట్టిస్తోంది. కొంచెముగా వికసించిన బంగారు కమలము వంటిదైన నీ నొసటియందున్న మూడవ నేత్రము యొక్క దృష్టి దివారాత్రముల మధ్య అంటే పగలు రాత్రి మధ్య అని సంచరిస్తున్న ప్రాతః సంధ్య సాయం సంధ్య అనే ఉభయ సంధ్యాకాలములను చక్కగా ధరిస్తున్నది.
ఇక్కడ విశేషంగా ఏంటంటే కాలాన్ని సూచించే సూర్యచంద్రులు దేవికి కన్నులు, అనగా ఆమె యొక్క అంగములు. కాబట్టి దేవి కాలకర్త్రి, కాలస్వరూపిణి, కాలాతీతురాలు అవుతుంది. కాబట్టి దేవి కాలస్వరూపుడైన కాలుడు అని పిలువబడే శివుని కంటే వేరు కాదు. కాలుని శక్తి అయినదే కాళీమాత. దేవి యొక్క మూడు కన్నులతో పగలు, రాత్రి, సంధ్యలు ఏర్పడుతున్నాయి. దేవి నేత్రములు పగటిచే జాగృత అవస్థను, రాత్రిచే సుషుప్త అవస్థను. జాగృత అవస్థ అంటే ఏంటి? మేల్కోవటం. సుషుప్తావస్థ అంటే నిద్రపోవడం. ఆ సంధ్యలచే స్వప్న అవస్థను సూచిస్తున్నాయి. దేవి దయాదృష్టితో జాగృత వ్యవస్థ యందు జగత్తు యొక్క అజ్ఞానమును, రాత్రి యందు సుషుప్తి యొక్క అజ్ఞాన అంధకారాన్ని తొలగిస్తున్నది. దేవి యొక్క కుడికన్ను సూర్యరూపమై పగటిని కల్పించి సర్వలోక సౌఖ్యమునకై ఉపాసాది కర్మలలో లోకాన్ని ప్రవర్తింపచేస్తున్నదని భావము. అలాగే దేవి వామనేత్రము చంద్రరూపమై రాత్రిని కల్పించి రాత్రి సమయమై, వామరూపం అంటే ఏంటి? ఎడమాని. ఆ రాత్రి సమయంలో తగిన కర్మలకు ప్రేరణ చేసి లోకాన్ని సుఖింపచేస్తున్నదని భావము. మూడవ నేత్రము ఆగ్నేయము, అగ్నిరంగు, ఇది ఎరుపుగా ఉంటుంది. సంధ్యాకాలమును కల్పించి అగ్నిహోత్రాది కర్మలను ఆచరించేటట్లుగా చేస్తున్నదని భావము అన్నమాట. చూడండి ఈ శ్లోకం నేను ఒకసారి చదువుతాను చూడండి. అహస్సూతే సవ్యం తవ నయనమ తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయా తృతీయాతే దృష్టిర్దరదళిత హేమాంబుజ రుచిః సమాధత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం. ఇంకొకసారి అహస్సూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయా తృతీయాతే దృష్టిర్దరదళిత హేమాంబుజ రుచిః సమాధత్తే సంధ్యాం దివసనిశయోరంతరచరీం. అహస్సూతే సవ్యం
అహసూతే సవ్యం అహసూతే సవ్యం
అహసూతే సవ్యం తే సవ్యం
తవ నయన
తవ నయన తవ నయన
తవ నయన
మర్కాత్మకతయా
మర్కాత్మకతయా మర్కాత్మకతయా
మర్కాత్మకతయా మర్కాత్మకతయా
తవ నయన మర్కాత్మకతయా.
తవ నయన మర్కాత్మకతయా
తవ నయన మర్కాత్మకతయా
మళ్ళీ
తవ నయన మర్కాత్మకతయా
మర్కాత్మకతయా
ఆ మొత్తం కలిపి
అహసూతే సవ్యం తవ నయన మర్కాత్మకతయా
అహసూతే సవ్యం తవ నయన మర్కాత్మకతయా అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా.
త్రియామాం వామంతే
త్రియామాం వామంతే త్రియామాం వామంతే సృజతి సృజతి
సృజతి రజనీనాయకతయా
రజనీనాయకతయా రజనీనాయకతయా
సృజతి రజనీనాయకతయా
సృజతి రజనీనాయకతయా రజనీనాయకతయా.
సృజతి
మొత్తం కలిపి త్రియామాం వామంతే
త్రయాం వామంతే సృజతి రజనీనాయకతయా త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయా.
ఉమ్. తృతీయాతే దృష్టిర్
తృతీయాతే దృష్టిర్ తృతీయాతే దృష్టిర్
ఉమ్. దరదళిత హేమాంబుజ రుచిః
దరదళిత హేమాంబుజ రుచి దరదళిత హేమాంబుజ రుచి.
ఉమ్. మొత్తం కలిపి చదవండి.
తృతీయాతే దృష్టిర్ధరదళిత హేమాంబుజ రుచి తృతీయాతే
తృతీయ
దృష్టిర్ధరదళిత హేమాంబుజ రుచిః
సమాధత్తే సంధ్యాం
సమాధత్తే సంధ్యాం సమాధత్తే సంధ్యాం
దివస నిశయోరంతరచరీం
దివస నిశయోరంతరచరీం దివస యోరంతరచరీం.
దివసనిశయోరంతరచరీం.
మొత్తం కలిపి చదవండి.
సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం సమాధత్తే సంధ్యాం
ఉమ్, మళ్ళీ
దివసనిశయోరంతరచరీం.
ఉమ్, శ్లోకం మొత్తం. అహస్సూత్
అహసూతే సవ్యం తవ నయనమర్కాత్మకతయా త్రయాం త్రియామాం వామంతే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిర్ధ హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీం.
త్రియామాం హేమాంబుజ రుచిః ఈ శ్లోకానికి ఏంటంటే అండి, అంటే జన్ సహజంగా మనకి అన్ని కూడా ప్రతిదీ మంచి చెడు సుఖము శాంతి కష్టము అన్ని కూడా నవగ్రహాలను అనుసరించే జరుగుతాయి. ఈ శ్లోకాన్ని నలభై ఒక్క రోజులు పారాయణ చేసినట్లయితే నవగ్రహాలకు సంబంధించిన ఏ దోషాలైనా నివారణ అవుతాయి. ఇక్కడ నలభై తొమ్మిదవ శ్లోకంలో ఏంటంటే అమ్మవారి యొక్క చూపు గురించి, దృష్టి గురించి వర్ణించారన్నమాట ఆదిశంకరులు. ఇక్కడ దేవి ఇందులో అమ్మవారి యొక్క ఎనిమిది రకాల చూపులను వర్ణించబడినాయి. ఈ శ్లోకంలో పేర్కొన్న నగరాలు ప్రస్తుత నామములు. ఒకటి విశాల అంటే బద్రీనాథ్ అంటాం కదా అది. రెండవది కళ్యాణి, ముంబయి నాసిక్ మధ్య ఉన్న ప్రాంతము. మూడవది అయోధ్య. నాలుగవది ధార, నేటి ధార్ ఎడారి ప్రాంతం అంట. ఐదు మధుర ఉత్తరప్రదేశ్. ఆరు భోగవతి నేటి అమరావతి. ఏడు విజయ విజయనగర్.
ఎనిమిది అవంతి, ఉజ్జయిని మధ్యప్రదేశ్ లో ఉంది. దేవి ఎక్కడెక్కడ తన ఆయా చూపులతో శత్రువులను క్షోభ పెట్టడం మొదలైన పనులను చేసిందో ఆయా దృష్టుల పేర్లతోనే ఆయా నగరాలు కట్టబడినాయి. శ్రీదేవి ఏ ప్రదేశమునందుండి అంతర్వికాసయుక్తమైన విశాల అనే పేరుగల దృష్టితో జన సంక్షోభము చేసినదో ఆ ప్రదేశంలో విశాల అనే నగరం వెలిసింది. అలాగే దేవి ఏ కళ్యాణి దృష్టితో అనగా ఆశ్చర్యాన్ని సూచించే చిరునవ్వుతో కూడిన దృష్టితో శత్రువులను కలత పెట్టిందో అక్కడ కళ్యాణి నగరం వెలిసింది. అలాగే శ్రీదేవి అయోధ్య దృష్టితో అంటే కంట్లో నల్లగుడ్డునందు నవ్వు మొలకలు కనిపించే దృష్టితో శత్రువులను నిర్మూలించిందో అక్కడ అయోధ్య నగరం వెలసిల్లింది. అలాగే ధారా దృష్టితో అనగా కంటిలో అలసత్వాన్ని కనబరిచే దృష్టితో దేవి శత్రువులను నిర్మించినదో అక్కడ ధారా నగరం వెలిసినది. అలాగే దేవి ఎక్కడ మధురా దృష్టితో అనగా వంకర చూపులతో శత్రువులను నశింపచేసిందో అక్కడ మధురా నగరం వెలిసినది. దేవి ఎక్కడ భోగవతి దృష్టితో అనగా తళుకు చూపులతో శత్రు సంహారం చేసిందో అక్కడ భోగవతి నగరం వెలిసినది. ఎక్కడ దేవి అవంతి దృష్టితో అనగా ముగ్ధమోహనమైన దృష్టితో శత్రువులను జయించిందో అక్కడ అవంతి నగరం వెలసినది. ఎక్కడ విజయ దృష్టితో అనగా క్రీగంటి చూపుతో దేవి దేవి శత్రువులను మారణం చేసిందో అక్కడ విజయనగరం వెలిసినది. విజయా దృష్టితో చూసిన నగరము విజయవాటిక అనగా విజయవాడ కూడా కావచ్చు. దేవి చూపులన్నీ దోషరహితములని తెలియాలి. శ్రీదేవికి గల విశాల, కళ్యాణి మొదలైన దృష్టులకు వేర్వేరు విధాలుగా కూడా అర్థం చెప్పవచ్చు. విశాల అంటే విశాల గుణములతో కూడినదని, విస్తృతమైనదని చెప్పవచ్చు. కళ్యాణి అంటే కళ్యాణములను అంగీకరించి నిత్య ప్రసన్నురాలుగా అమ్మ ఉంటుంది అని. చూడండి, ఈ శ్లోకం ఒకసారి నేను చదువుతాను. విశాల కళ్యాణి స్ఫుట రుచిరయోధ్యా కువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. మళ్ళీ ఒకసారి. విశాల కళ్యాణి స్ఫుట రుచిరయో స్ఫుట రుచిరయోధ్యా కువలయైః కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. విశాల కళ్యాణి
విశాల విశాల కళ్యాణి
కళ్యాణి
స్ఫుటరుచి
స్ఫుటరుచి స్ఫుటరుచి
అయోధ్యా కువలయైః
అయోధ్యా కువలయై అయోధ్యా కువలయై
స్ఫుటరుచిరయోధ్యా కువలయైః
స్ఫుటరుచిరయోధ్యా కువలయైః
రుచిరయోధ్యా కువలయై.
మొత్తం కలిపి చదవండి.
విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై.
కృపాధారాధారా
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 కిమపి మధురా భోగవతికా
కిమపి మధురా భోగవతికా కిమపి మధురా భోగవతికా
అవంతి దృష్టిస్తే
అవంతి దృష్టిస్తే అవంతి దృష్టిస్తే
బహునగర విస్తార విజయ
బహునగర విస్తార విజయ
బహునగర విస్తార విజయ.
అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ.
ధ్రువం తత్తన్నామ
ధ్రువం తత్తన్నామ ధ్రువం తత్తన్నామ
వ్యవహరణ యోగ్యా విజయతే
వ్యవహరణ యోగ్యా విజయతే వ్యవహరణ యోగ్యా విజయతే. ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే.
ఆ మొత్తం శ్లోకం చెప్పండి.
విశాల కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే.
నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది ఆ, ఈ శ్లోకాలు నేర్చుకోండి.